కేంద్ర సాహిత్య అకాడమీ న్యూఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసం తూర్పుగోదావరి జిల్లా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు, శతాధిక గ్రంథకర్త అల్లూరి సీతారామరాజు చరిత్ర పరిశోధకులు, కమ్యూనిస్టు ఉద్యమ నేత పడాల రామారావు శత జయంతోత్సవాలు ఈ నెల 6వ తేదీ శనివారం స్థానిక శ్రీ కందుకూరి వీరేశలింగం ఆస్తిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా జరుపుతలపెట్టినట్లు తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం గౌరవ అధ్యక్షులు డాక్టర్ కర్రి రామారెడ్డి అన్నారు. మంగళవారం స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ 6వ తేదీ శనివారం ఉదయం 9 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుందని, తొలుత ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తూర్పుగోదావరి జిల్లా శాఖ కళాకారులచే అభ్యుదయ గేయాలు, విభూతి బ్రదర్స్చే పడాల రామారావుపై బుర్రకథ చెప్పబడుతుందన్నారు. ఉదయం 10 గంటలకు జరిగే ప్రారంభ సమావేశానికి కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు సలహా మండలి సభ్యులు మందలపర్తి కిషోర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యా నియంత్రణ మరియు పర్యవేక్షణ కమిషన్ చైర్మన్ ఆసెపు రామలింగేశ్వరరావు హాజరవుతారు.
ఈ నెల 6వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కేంద్ర సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసు తూర్పుగోదావరి జిల్లా శాఖ శ్రీ కందుకూరి వీరేశలింగం ఆర్థిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో అంటే డిగ్రీ కళాశాలలో అంటే ఆ శాఖ తరఫున కూడా తెలుగు శాఖ ఆధ్వర్యంలో మనకి ఇక్కడ స్వాతంత్ర సమరయోధులు, శతాధిక గ్రంథకర్త అల్లూరి సీతారామరాజు చరిత్ర పరిశోధకులు, కమ్యూనిస్టు ఉద్యమ నేత శత జయంతోత్సవాలు ఘనంగా జరపదలుచుకున్నాం, ఘనంగా జరుగుతుంది. ఈ సందర్భంగా నేను సింపుల్గా చెప్తాను. నేను ఈ సందర్భంగా ఉదయం 9 అంటే కేంద్ర సాహిత్య అకాడమీ ఉదయం 10 గంటల నుంచి కరెక్ట్గా ప్రతి నిమిషం వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారు కార్యక్రమాన్ని. 10 లోపు మాత్రం ఉదయం 9 గంటల నుంచి మనకి కళారూపాల ప్రదర్శన ఉంటుంది. ప్రజానాట్య మండలి వారిచే విప్లవ గేయాలు ఆలాపన ఉంటుంది. తర్వాత విభూతి బ్రదర్స్ చే పడాల రామారావు గారి చరిత్ర మీద ఒక బుర్రకథ కూడా చెప్పబడుతుంది. తర్వాత 10 గంటల నుంచి సభా కార్యక్రమం ప్రారంభమవుద్ది. సాయంత్రం ఈ సభా కార్యక్రమం తర్వాత సాయంత్రం పడాల రామారావు జీవితం సాహిత్యం అనే పుస్తకావిష్కరణ ఉంటుంది. ఆ పుస్తకావిష్కరణ మన జిల్లా కలెక్టర్ డాక్టర్ మాధవి లత గారు ఆవిష్కరిస్తారు. తర్వాత ఈ కార్యక్రమంలో చాలా ప్రముఖులు పాల్గొంటున్నారు. మనకి రాష్ట్ర మా హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన పూర్వం హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన ఆసుపు రామలింగేశ్వరరావు గారు, అలాగే ఉమ్మడి ఏపీ పోస్ట్ మాస్టర్ జనరల్గా పనిచేసిన ఎం వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా డాక్టర్ కర్రి రామారెడ్డి గారి ఆధ్వర్యంలోనే, మాకు తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా. ఇప్పుడు ఆ కార్యక్రమం దగ్గర తేడా ఉండదు, టైం టు టైం జరుగుతుంది. అయితే ఉదయం 10 ముందు 9 గంటల నుండి అక్కడ మనకి సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తూర్పుగోదావరి జిల్లా శాఖ వారిచే, అలాగే విభూతి బ్రదర్స్ పడాల రామారావు గారి చరిత్ర మీద నీకు బుర్రకథ ఉంటుంది. ఈ సాయంత్రం 5 గంటల నుంచి వేరే కార్యక్రమం, అంటే ఇంకో రెండో భాగం కార్యక్రమం. ఆ రెండో భాగం కార్యక్రమంలో పడాల రామారావు జీవితం సాహిత్యం అనే పుస్తకావిష్కరణ ఉంటుంది. దాంట్లో ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ కె మాధవీలత గారు పాల్గొంటున్నారు. అంటే సాయంత్రం 6 గంటలతో కరెక్ట్గా మనకి కార్యక్రమం ముగింపు జరుగుతుంది.
కూడా నమస్కారం. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం గర్వించదగినటువంటి మహోన్నతుడు పడాల రామారావు గారు ఎంతో చిన్న కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు అవి కూడా ఎంతో బడుగు వర్గానికి చెందినటువంటి పరిస్థితుల్లో కూడా చివరికి చదువు మీద ఎంతో ఆసక్తి ఉన్నప్పటికీ కూడా చదువుకోలేనటువంటి పరిస్థితిలో ఏదో ఒక బాలకార్మికుడిలాగా కొట్టులో పనిచేసి ఆ విధంగా డెవలప్ అయ్యి అలాంటి మనిషి ఇంత భాష మీద ఇంత పట్టు సాధించి ఇన్ని గ్రంథాలు రచించినటువంటి మహానుభావుడు. పైగా ఒక పక్క స్వాతంత్రోద్యమంలో పాల్గొని పోరాటం చేశాడు. అదేవిధంగా కమ్యూనిస్ట్ ఉద్యమంలో అది ఒక చెప్పాలంటే ఒక విప్లవకారులాగా అన్నట్టు పెద్దాపురం నుంచి ఆయన ఆపరేట్ చేసినటువంటి విధానాలు, ఆ గెరిల్లా వ్యూహాలు ఇలాంటివన్నీ కూడా చూస్తుంటే చాలా ఒళ్ళు పులకరిస్తుంది. అలాంటి మహానుభావుడా అన్నట్టుగాను. అలాగే అల్లూరి సీతారామరాజు యొక్క జీవితం పట్ల ఎంతో ఆకర్షితుడై ఆయన యొక్క జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఒక మంచి ఒక నాటకంగా రూపొందించి దాన్ని అందరిలోకి ప్రజల్లోకి తీసుకెళ్ళడం, చివరికి సినిమా వాళ్ళు కూడా దాన్ని ఒక సినిమా తీద్దామని చివరికి అది అంత ఫలవంతం కాకపోయినప్పటికీ కూడా, అలాగే ప్రభుత్వాలు, బయట రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క గ్రంథాలను ఆదరించి పాఠ్యాంశంగా పెట్టడం ఇలాంటిది. ఆయన్ని కొత్త తరాల వాళ్ళు ఆయనకి తెలియదు, కానీ మా తరాల వాళ్ళకి ఆయన జీవించిన కాలంలో ఆయనతో పాటు మెలిగినటువంటి, మసిలినటువంటి అదృష్టం మాకుంది. ఆయన యొక్క శతజయంత్యోత్సవం జరగడం చాలా సంతోషం. అందులో నాకు ఈ విధమైన పాత్ర అంటే అరసం గౌరవాధ్యక్షుడిగా తూర్పుగోదావరి జిల్లాకి, అలాగే పడాల వీరభద్రరావు గారితో ఇన్నాళ్ళు ఉన్న సాన్నిహిత్యంతో నాకు ఈ మంచి అవకాశం ఇచ్చారు. సరే, ఆ రోజు 6వ తారీఖున మన అదే వీరేశలింగం ఆస్తిక డిగ్రీ ప్రభుత్వ కళాశాల అనే కంటే మన వీటీ కాలేజీలో అంటే సుఖంగా ఉంటుంది. మన వీటీ కాలేజీలో జరగబోతుంది 6వ తారీఖున శనివారం నాడు ఉదయం 9 గంటలకే ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ జరుగుతాయి అన్నమాట. అంటే ప్రజానాట్య మండలి వాళ్ళ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే విభూతి బ్రదర్స్ వారు చాలా కాలం నుంచి ఇటు పడాల రామారావు గారి మీద, అల్లూరి సీతారామరాజు మీద, ఇలాంటి వాటి మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఏమో అసలు కార్యక్రమం, ఈ కార్యక్రమం అక్కడ ఈ శత జయంతి కార్యక్రమం ఎలా జరుగుతుందంటే ఇనాగరల్ సెషన్ ఒకటి ఉంటుంది, తర్వాత రెండేమో టెక్నికల్ సెషన్స్ ఉంటాయి, లాస్ట్లోనేమో వ్యాలిడిక్టరీ ఉంటుంది. ఈ వీటితోటేమో శత జయంతి ఉత్సవాలు అనమాట. అంటే ఇనాగరల్ సెషన్లో నాకు ఒక భాగ్యాన్ని ఒకటి అప్పచెప్పారు. అదేమిటంటే కీలక ఉపన్యాసం ఇవ్వడం. దానిలోనే అధ్యక్షత వహించేదేమో మంగళవర్తి కిషోర్ గారు. ఆయన ఏమిటంటే సాహిత్య అకాడమీకి సలహాదారు ఆయన. అలాంటి ఆయన అధ్యక్షత. అలాగే మన వీరభద్రరావు గారే కాకుండా జస్టిస్ రామలింగేశ్వరరావు గారు, వీరందరూ కూడా పాల్గొంటారు ఇది ఈ ఇనాగరల్ సెషన్లో అనమాట.
కేంద్ర సాహిత్య అకాడమీ వారు చేయడం అన్నది చాలా సంతోషమైన విషయం. కర్రి రామారెడ్డి గారు వంటి పెద్దలు, మన రామారావు గారు, వీళ్ళందరూ, వీరభద్రరావు గారు, కాలేజీ ప్రిన్సిపాల్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక కార్యవర్గ సభ్యుడిగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పాత్రికేయ మిత్రులు ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
మరియు మా తెలుగు శాఖ సంయుక్త ఆధ్వర్యంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, శతాధిక గ్రంథకర్త పడాల రామారావు గారి స్మారక అవార్డుల బహుకరణ కూడా మా కళాశాలలో ఉంటుందని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇంతటి ప్రముఖమైన సెమినార్ మా కాలేజీలో జరగడం ఇదే ప్రప్రథమం. కాబట్టి ఈ సెమినార్కి అందరూ హాజరై వారు బోధిస్తున్న ఆ పడాల రామారావు గారి విశిష్టతను, అలాగే ఈ సాహిత్య అకాడమీ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొంటారు. విద్యార్థులకి, అధ్యాపకులకి బాగా ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ పడాల రామారావు గారి ట్రస్ట్కి, అంటే మన సార్కి, అభ్యుదయ రచనల సంఘం గౌరవ అధ్యక్షులు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మా కాలేజీలో పర్యవేక్షిస్తున్న డాక్టర్ పివిపి సంజయరావు గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.